నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్. ఎవరి రా పేగులు తెచ్చినవా? ఎవరే కాదన్నా మేకయా. నువ్వు దేన్ని వదలబాకరా, కోడి పేగులు కూడా తిను రేపో మాపో. ఒరే అయినా పేగులు అంత శీఘ్రంగా ఉంటది, ఎట్ట తింటావురా? ఏముందన్నా, ఫస్ట్ పేగులు తెచ్చుకొని ఆ పేగులను బాగా సాదుకొని ఆ తర్వాత పేగు నుండా నీళ్లు పోసుకొని నీళ్లు జలక్ కొట్టి గట్టిగా సాదితే దాంట్లో ఉండే కసరంతా బయటకు వచ్చేస్తుంది. దాన్ని చూసి భయపడకుండా ఆ సాదుకున్న పేగుల్ని మంచి నీళ్ళలో పోసి తెల్లంగా వచ్చేదాకా కడుక్కొని దానిపైన ఉప్పు పసుపు వేసుకొని ఎత్తుకొని పోయి గ్యాస్ మీద పెట్టుకొని నీళ్లు పోసుకొని బాగా ఉడికించుకుంటే ఆ పేగులన్నీ శుద్ధంగా అయిపోతాయి. వాటిని ఒకసారి కడుక్కొని పక్కన పెట్టుకొని గ్యాస్ మీద బాండిలు పెట్టుకొని నూనె వేసుకొని దాంట్లో ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం పేస్ట్, అట్టే ముందుగా కడిగి పెట్టుకున్న పేగులు, దాంట్లో ఉప్పు, కారం, గరం మసాలా, మటన్ మసాలా వేసుకొని బాగా వేగిన తర్వాత కొత్తిమీర వేసుకుని దింపుకుంటే మేక చిన్న పేగులు ఏంపుడైతే రెడీ అయిపోద్ది. ఆ పేగులు చూడడానికి అయితే భలేగుండయి, చూడడానికే కాదు తింటుంటే కరకర అంటే భలేగుండయి. మీలో ఎంత మందికి మటన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అట్టే మటన్ లో మీకు ఏ పార్ట్ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఈ మేక పేగులు ఏంపుణ్ణి మజ్జిగ చారు అన్నంలో కలుపుకొని తిన్నా అబ్బబ్బబ్బా అదిరిపోయింది. సర్లేగానా పోతా పోతా రేపు ఏ వీడియో చేయమంటారో కామెంట్ చేసి పోండి. అట్టే మర్చిపోకుండా లైక్ కొట్టిపోండి అన్ను.